Chennai ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ప్రస్తుతానికి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు కదా. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని అరైవల్స్ దగ్గరికి మన ఆంధ్రాకి సంబంధించిన డ్రైవర్లను ఎవరిని కానీ రానివ్వట్లేదు. మనమే ఆ డ్రైవర్లు ఎక్కడ ఉంటారో వెతుక్కొని అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. సో ఒక పార్కింగ్ ప్లేస్ ఇచ్చారు. ఆ పార్కింగ్ ప్లేస్లో సెకండ్ ఫ్లోర్లో ఉంటారా, థర్డ్ ఫ్లోర్లో ఉంటారా, ఫోర్త్ ఫ్లోర్లో ఉంటారా, ఎక్కడ ఉంటారో తెలియదు. వాళ్ళు ఫోన్ చేసి మనమే అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళు ఎక్కడికి రావడానికి లేదు. వచ్చినట్టయితే వాళ్ళని అదుపులో తీసుకోవడం, లేదంటే వాళ్ళ వెహికల్ని సీజ్ చేయడం, ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితులు అయితే ఉన్నాయి చెన్నైలో. కాబట్టి చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ ట్యాక్సీ డ్రైవర్ల కోసం అని చెప్పేసి ఇబ్బందులు కూడా పడుతున్నారు. సో ఏ డ్రైవర్ని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏమిటి. ఇంతకుముందు అయితే కనుక డైరెక్ట్గా వాళ్ళు అక్కడికి వచ్చేవాళ్ళు, రండి మా ట్యాక్సీ ఖాళీ ఉంది, రండి రండి అని చెప్పేసి తీసుకెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు అక్కడ. సో ఎలా వెళ్ళాలి ఏంటని చెప్పేసి ఇబ్బంది పడుతుంటారు. సో దానికోసం చెప్పేసి మీకు నేను డిస్ప్లే ఒక నెంబర్ అయితే ఇస్తాను. వీళ్ళు ప్రతిరోజు డైలీ సర్వీస్ అయితే ఉంటుంది. చెన్నైకి వెళ్ళడానికి లేదంటే చెన్నై నుంచి రావడానికి డైలీ సర్వీస్ అయితే ఉంటుంది. మీరు కడపకు వెళ్ళాలన్నా, రాయచోటి కానీ, రాజంపేట కానీ, ఇటుపక్క ఎక్కడికి వెళ్ళాలన్నా సరే, పీలేరు కానీ ఇటువైపు ఎక్కడ వెళ్ళాలన్నా సరే వాళ్ళకి డైలీ సర్వీసులు అయితే ఉంటాయి. అది కూడా మీకు ఫుల్ ట్యాక్సీ కావాలనుకున్నా, షేరింగ్ కావాలన్నా సరే అందుబాటులో ఉంటుంది. కాబట్టి మీరు ఎవరైనా చెన్నై నుంచి వెళ్ళడానికైనా సరే, లేదంటే చెన్నైకి రావడానికైనా సరే ట్యాక్సీ కావాలనుకున్నట్టుకుంటే ఫుల్ ట్యాక్సీ లేదంటే షేరింగ్ ట్యాక్సీ, మీకు డిస్ప్లే వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీరు ముందస్తుగా మీకు కావాల్సినటువంటి ట్యాక్సీని అయితే బుక్ చేసుకోవచ్చు.